మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబం చుట్టూ ఉచ్చు బిగుసుకుందా? తాను చేసిన పాప ఫలమే ఇప్పుడు ఫ్యామిలీకి శాపంగా మారిందా? అధికారంలో ఉన్నప్పుడు చేసిన అడ్డుగోలుగా చేసిన దోపిడీల పుణ్యమేనా ఇదంతా? అప్పటి నోటి దుర్సే ఇప్పుడు కుటుంబం చిక్కుల్లో పడిందా? అగ్రిగోల్డ్ భూ కుంభకోణంలో జోగి మోసపోయారా? సర్కార్ని మోసం చేశారా? అసలేం జరిగింది? అగ్రిగోల్డ్ ఊబిలో పడడానికి కారణమేంటి? వైసీపీ మాజీ మంత్రుల వ్యవహారంలో చేసిన పాపమే అనుభవిస్తున్నారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. అంతేకాదు, ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఇద్దరు ముగ్గురు నేతలు అత్యుత్సాహం వల్లే కష్టాలను కొని తెచ్చుకున్నారనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే కొత్త ప్రభుత్వం వచ్చాక కొందరు తప్పించుకొని తిరుగుతుండగా మాజీ మంత్రి జోగి రమేష్ వంటి వారు ఎటూ తప్పించుకోలేని పరిస్థితి అతని చేతులారా అతనే కొని తెచ్చుకున్నారని అంటున్నారు. అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంలో జోగి రమేష్ కుమారుడు అరెస్టు ద్వారా ప్రభుత్వం జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లే కనిపిస్తుందంటున్నారు పరిశీలకులు. అధికారంలో ఉండగా వైసీపీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఉండుంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేయడం ఒక తప్పైతే ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి సవరణ పేరిట సర్వే నెంబర్ మార్చేయడం అంతకు మించి చేసిన పెద్ద తప్పు. ఇదే విషయం ప్రభుత్వం కూడా చెప్తున్నమాట. 2022లో జరిగిన ఈ కుంభకోణంలో జోగి కుమారుడు రాజీవ్తో పాటు ఆయన బాబాయ్ వెంకటేశ్వరరావు కీలక నిందితులు. ఇక వీరితో పాటు కుంభకోణానికి సహకరించిన ఉద్యోగులు కూడా జైలు పాలు కావాల్సి వచ్చింది. వాస్తవానికి 2022లో ఈ వ్యవహారంపై ఫిర్యాదులు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఉండి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ అప్పట్లో ప్రభుత్వంలో మంత్రిగా కీలక పాత్ర పోషించిన జోగి రమేష్ తన అధికార బలంతో ఫిర్యాదులపై విచారణ జరగకుండా చూసుకున్నారని ఆరోపిస్తున్నారు కూటమి నేతలు. అంతేకాదు, తన దురుసు మాటలతో రెచ్చిపోయి ప్రవర్తించాడని అంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ రెచ్చిపోయారు. చంద్రబాబు ఇంటిపైకి దండెత్తారు. అంతేకాదు, వందలాది వాహనాల్లో వెళ్లి మరీ దాడి చేసినంత ప్రయత్నం చేశారు. అప్పట్లో విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఫిర్యాదు చేసిన ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జోగి రమేష్ టార్గెట్ అయ్యారు. అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంపై తీగ లాగడం, ముఖ్యమైన డాక్యుమెంట్లు లభించడంతో జోగి రాజీవ్ను అరెస్ట్ చేసింది. దీనిపై సహజంగా వైసీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్న జోగి రమేష్ కుటుంబ సభ్యులు తప్పు చేయలేదని చెప్పలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నారు కూటమి నేతలు. భూములు కొనుగోలు చేసి మోసపోయారని మెరుగ నాగార్జున వంటి వారు చేస్తున్న ప్రకటనలు ఎవ్వరిని నమ్మించేలా లేవంటున్నారు. ఒక చోట భూమి కొని పక్కనే ఉన్న మరో సర్వే నంబర్తో భూములు విక్రయించడం మోసపోవడం ఎలా అవుతుందని ప్రశ్నిస్తుంది అధికార పక్షం.
ఇక రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మరో మాజీ మంత్రి పేర్ని నాని చేసిన విమర్శలను కొట్టిపడేస్తున్నారు. 2022లో చోటు చేసుకున్న కుంభకోణానికి లోకేష్ రెడ్ బుక్ కు సంబంధం ఏంటని, అప్పట్లోనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే ల్యాండ్ కుంభకోణంలో జోగి కుమారుడు అరెస్ట్ అయితే ఆయన పైన అరెస్ట్ తప్పదనే వార్తలైతే బలంగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగిపై ఇప్పటికే కేసు నమోదైంది. ఈ కేసులో విచారణకు రావాల్సిందిగా సిఐడి జోగికి నోటీసులు జారీ చేసింది. ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే కుమారుడు అరెస్ట్ రోజే జోగి రమేష్ కూడా పోలీసుల ఎదుట హాజరు కావాల్సిన పరిస్థితి. దీంతో జోగి రమేష్ ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అంటున్నారు. మొత్తానికి జోగి రమేష్ కష్టాలన్నీ కొని తెచ్చుకున్నట్లే కనిపిస్తున్నారు. సిఐడి జప్తులో ఉన్న భూములపై లావాదేవీలు జరుగుతున్నప్పుడే కాస్త పట్టించుకొని ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.